సంవత్సరం డిసెంబర్ తొమ్మిది అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినం సందర్భంగా హనుమకొండలో జ్వాల స్వచ్ఛంద సంస్థ సుంకరి ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం తొమ్మిదో తేదీ డిసెంబర్ నాడు హనుమకొండలో బ్రహ్మాండమైన కార్యక్రమం. అవినీతి వ్యతిరేకంగా అనేక వినూత్నమైన ఐడియాలతో ఒకసారి గతంలో నేను కూడా వెళ్ళాను అక్కడికి. మన అవినీతికి పాల్పడకుండా నిజాయితీ గల అధికారులు సన్మానించే కార్యక్రమం నేను, డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు, లోక్సత్తా వ్యవస్థ మేమిద్దరం వెళ్ళాము. ఈసారి నేను ఊళ్ళో లేకపోవడం వల్ల వెళ్ళలేకపోయాను. కానీ ప్రత్యక్షంగా చూసిన తర్వాత నాకు ఈ సంఘటన రిపోర్ట్ చేయబుద్ధయింది. అక్కడ లోక్సత్తా ఉద్యమ సంస్థకు రాష్ట్ర సలహాదారుగా ఉన్న పెద్దలు పచ్చా కోదండరామారావు గారు దాన్ని సహకరించారు. పెద్దలుగా వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇవాళ ఏదైతే తొమ్మిదవ తారీఖు నాడు జరిగిన కార్యక్రమంలో హనుమకొండ వెయ్యి స్తంభాల గుడి మొదలుకొని ప్రజలేమో పనులు కట్టి పక్క పక్క చిక్కిపోయి అంబులెన్స్లో పాలవుతుంటే అవినీతికి రాజ్యం ఏలుతూ కండలు పెంచుతూ వాళ్ళు ఎట్లా అవినీతి పరులు ఎట్లా పెరుగుతున్నారు అని చెప్పి చూపించడానికి ఒక ఉదాహరణగా ముగ్గురిని అటుపక్క ఇటుపక్క.
ఖచ్చితంగా మాత్రం పనిష్మెంట్ ఏం లేదు, ప్రమోషన్ చేసి వాళ్లకు రాజమర్యాదలు చేస్తున్నాడు ఈ రాష్ట్రంలో. అది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. అలా కాకుండా పనిష్మెంట్ ఇచ్చే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆలోచించాలి. ఒకప్పుడు రాష్ట్రంలో చూస్తే వేల రూపాయలు మాత్రమే తీసుకున్నాడు, ఇప్పుడు కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు, లక్షలు కాదు కోట్ల రూపాయలు తీసుకున్నాడు. అదేవిధంగా ఆడవారితో సమానంగా మగ మగవారితో సమానంగా ఆడవారు కూడా లంచాలు తీసుకుంటారు. మీకు రిజర్వేషన్ ఉంది, మాకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, మేము కూడా మేమేం తక్కువ అని చెప్పేసి ఇంతకుముందు ఆడవాళ్ళు తీసుకునే దాఖలాలు తక్కువ లేదు. అంటే మహిళలు మనకి కించపరచడం లేదు, కానీ మహిళలు కూడా మేమంటే మేము ముందుకు వస్తున్నాడు. అంటే వరంగల్ జిల్లాలో చూస్తే ఈ మధ్య ముగ్గురు అధికారులు జిల్లా స్థాయి సబ్ రిజిస్టర్లు ఇద్దరు పట్టుబడ్డారు, ఇంకో సీనియర్ పట్టుబడింది మహిళలు. అంటే మాకు కూడా రిజర్వేషన్ ఉంది, లంచాలు తీసుకుంటున్నారు, వీళ్ళు కూడా ముందొస్తున్నారు. అంటే దేశంలో చూస్తే అవినీతి అనేది, ట్రాన్స్పరెన్సీ అనేది రెండు వేల ఇరవై మూడు సర్వేలో చూస్తే ప్రపంచ స్థాయిలో నూట ఎనభై ఐదు దేశాలు పాల్గొంటే అందులో భారతదేశానికి తొంభై మూడవ స్థానం వచ్చింది. ఏ స్థాయిలో భారతదేశం అభివృద్ధి చెందుతుందో మనం ఆలోచించాలి. మా నాన్న నాకు నీ పుట్టినప్పుడు డెత్ సర్టిఫికేట్, జనరల్ సర్టిఫికేట్ మా నాన్న లంచం ఇచ్చి తీసుకుంటే, అదే మా నాన్న చనిపోతే డెత్ సర్టిఫికేట్ నేను కూడా లంచం ఇచ్చి తీసుకునే పరిస్థితి భారతదేశంలో ఉంది. ఇదే డిజిటల్ ఇండియా అంటున్నాం మనం. భారతదేశం అభివృద్ధి చెందుతుంది ఎందులో? అవినీతిలో మాత్రమే. ఇలాంటి అవినీతిని ప్రతి పౌరుడు, ప్రతి ఒక్కరూ ప్రశ్నించి ఈ లంచగొండితనాన్ని, ఈ అవినీతిని రూపుమాపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధుల్ని, అధికారులని, పౌరుల్ని ప్రతి ఒక్కరిని వెనుకుంటున్నాను. ఈ ర్యాలీ వెయ్యి స్తంభాల గుడి నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కొనసాగుతుంది.